కొల్ల రమణయ్య సార్, కంబాలదిన్నె. మాకు బాగా జరిగింది కాబట్టి మా 41 వచ్చింది మునుపు సార్ మామూలుగా మెజార్టీ. ఈ సూర్యంగా పెరిగే అవకాశం ఉంది మాకు.
ఓకే, అంత నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
మాకు జరిగిన డెవలప్మెంట్ మాకు బాగా జరిగింది. ఎందువల్లంటే ఒక హై స్కూల్ కానీ ఒక ఎలిమెంటరీ స్కూల్ కానీ మాకు బాగా ఇదైంది. ఈ పథకాల వల్ల మాకు ఇదిగా జనాలు మాకు సందనం బాగా మాకు సపోర్టుగా ఉండరు. కాకపోతే ఏరే నాయకులు వరకు తెల్లంగా గుడ్డలు వేసుకున్న వాళ్ళు ఆ సైడే ఉండరు. వాటర్స్ అంతా మాకు బాగా గొప్పగా ఉండరు.
నీల వెంకటరమణ, కంబాలదిన్నె సర్పంచ్. అభివృద్ధి మాత్రం మాకు బాగానే వచ్చింది సార్. మాకు 4 కోట్ల రూపాయలు మేము పనిచేయించాము. సచివాలయం కానీ, నాడు నేడు కింద స్కూల్ కానీ, ఎలిమెంట్ స్కూల్ కానీ, పోతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానము మొత్తం పింఛను కానీ, ఆయన మాట ఏ మాట చెప్పాడో ఆ మాట ప్రకారం 3000 రూపాయలు ఇచ్చాడు. అన్ని సంస్కరణ పథకాలు అయ్యే మాకు గెలిపిస్తారని మాకు బాగా నమ్మకం ఉంది సార్.
ఓకే
కొంతమంది నాయకులు మాత్రమే మారారు కానీ మాకు మాత్రం ఓటింగ్ మాత్రం మాకు మొదటి కంటే ఇప్పుడు బాగానే ఉంది. ప్రజల్లో అయితే ఏం లేదు, కొంతమంది నాయకులు అనుకుంటున్నారు కానీ అంతకుమించి ఏమీ లేదు. ప్రజలు మాత్రం బాగానే ఉంది. ఆయన చెప్పిన మాట మీద నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా నడుచుకుంటారు. ఆ విధంగానే పనిచేశారు. ఆయనకి ఏమి వ్యతిరేకం లేదు. ప్రజలంతా కూడా ఆయనకే ఉన్నారు.
నా పేరు రమణయ్య, కంబాలదిన్నె మాది.
సార్, ఇప్పుడు జగన్ గారి పాలనలో మీకు బాగా నచ్చిన అంశం ఏంటి? ఆయన పాలన పట్ల మీ అభిప్రాయం చెప్పండి.
ఇప్పుడు రైతులకి బాగా అనుకూలంగా ఉంది ప్రభుత్వం. అన్ని సంక్షేమ పథకాలు బాగా అమలు అవుతున్నాయి. పింఛన్లు కానీ, రైతు భరోసా కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటరీ వ్యవస్థ కానీ, అన్ని నాడు నేడు కింద స్కూళ్ళు కానీ, హాస్పిటల్స్ కానీ చాలా బాగా పనిచేస్తున్నాయి. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ బాగా పనిచేస్తున్నారు, బాగా అనుకూలంగా ఉన్నారు రైతులంతా కానీ గవర్నమెంట్కి బాగా అనుకూలంగా ఉన్నారు. తప్పనిసరిగా మళ్ళీసారి కూడా గెలిపించుకోవడానికి అందరూ ప్రయత్నం చేస్తున్నారు.
నాడు నేడు కింద స్కూల్కి పెట్టేసి వాళ్ళకి 8వ తరగతి హై స్కూల్లో 8వ తరగతి ట్యాబులు ఇచ్చేసి వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం పెట్టి ఏ ప్రభుత్వం చేయలేదు, మా ప్రభుత్వం చేసి మాకు పిల్లలు సంతోషంగా ఉంటారు. ఎక్కడ పోయినా పలానా రాష్ట్ర మనుషులు అంటే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు ఈరోజు. మాకు అదే మాకు.
నా పేరు నీలం శ్రీరాములు అండి, కంబాలదిన్నే.
ఎంపీటీసీ.
నేను ఎంపీటీసీగా ఉన్నాను. జగన్ గారి పాలనలో నాకు నచ్చినటువంటి అంశాలు ఏంటంటే, దళారులు లేకుండా, ఏ పథకాన్ని కానీ మధ్యవర్తి లేకుండా, ఒక లంచం లేకుండా ప్రతి పేదవాడికి కూడా ఆయన వేసే డబ్బులు, ఆ పథకాలు కానీ, వేసే ఆ రైతు భరోసా కానీ, ఆసరా కానీ దళారులు లేకుండా, మధ్యవర్తులు లేకుండా, ఒక లంచం లేకుండా ఎవరికి వాళ్ళకి అందుతున్నాయి. అదొక అంశం నాకు చాలా బాగా నచ్చిందండి.
నా పేరు పిచ్చాల తిరుపతి రెడ్డి, కంబాలదిన్నె, పామూరు మండలం. అన్ని విధాలు కూడా అమ్మ ఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, డ్వాక్రా గ్రూపులు కావచ్చు, 45 ఏళ్ళకి 15,000 కావచ్చు, 18,750 కావచ్చు. నాడు నేడు కింద స్కూళ్ళు, హై స్కూల్ ఉంది. హై స్కూల్లో నాడు నేడు కింద 69 లక్షలు శాంక్షన్ అయ్యి అభివృద్ధి అయింది. 30-35 లక్షలు శాంక్షన్ చేసి ఎలిమెంటరీ స్కూల్ కూడా కట్టుకొని పూర్తిగా అయిపోయింది. మా హాస్పిటల్ మామూలుగా హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా బాగుంది. సచివాలయం మొదటి సచివాలయం వ్యవస్థ వచ్చింది. వాలంటీర్స్ ఉన్నారు. డైలీగా ఫస్ట్ తారీఖే వాలంటీర్స్ ఇళ్ళకి పోయి పింఛన్లు ఇస్తున్నారు.